తెచ్చి పెట్టా.
బిర్యానీ ఇచ్చి పంపిస్తావు కదా కోడళ్ళకి.
కోడలికి ఇచ్చి పంపుతా అయిపోయిందని.
అదేలే మనవరాళ్ళకి. పొయ్యి అంత గుద్దున్నా కూడా భలే ఉంటుందా నీ పొయ్యా?
కాదమ్మా, రౌండ్ పొయ్యి వేసుకుంటే రౌండ్ పొయ్యా నీకు రెండు కట్టెలు పెట్టినా కింద ఒక గొంతు ఉంటుంది కాబట్టి పోతే ఇది కోసి పొయ్యా.
దాన్ని అద్దుతాడు మిషన్ కొట్టేది కొట్టి అమ్మన్నారు వాళ్ళు.
మనం సాంబార్
సాంబార్లో జీలకర్ర తెరగడతా. సాంబార్ పొడి వేయకుండా జీలకర్ర తెరగడత వేస్తావు. ఆహా.
ఈరోజు తించు జీలకర్ర తెల్లగడ్డ వేసేది. మేము అక్కడ కూడా అంతే, బళ్ళకి కూడా అంతే.
వీడియోలు తినొచ్చా నేను. ఒకరు వడ, ఒకరు కటింగు.
ఒక పాయసం.
నువ్వు పాయసమా?
ఒక కూర తరగడం, ఒక సాంబార్ చేయడం.
పాయసం కూడా.
పాయసం రెడీ అయిపోయింది. ఇదిగో టిఫిన్లో రసం పాయసం. రసం పాయసం.
రసం అయిపోయింది. మాయ్ మనం టైలరింగ్ నువ్వు కట్ చేసేటప్పుడు అంటే తాలింపు ఎత్తుకొచ్చి నవ్వులిండ మనమా? అమ్మి ఎట్టొస్తుంది? అమ్మి స్కూల్ కదా. దోశ వద్దు, నేను తిన్నాను.
హాయ్ అండి, నేను మా అక్క మా అమ్మటికి అయితే వచ్చాము అనమాట. మా పిన్ని వాళ్ళు స్లాబ్ అయితే పోస్తున్నారు కొత్త ఇంటికి, సో అందుకని వచ్చాము. స్లాబ్ పోస్తేనే వెళ్ళాలమ్మా అని చెప్పని అనుకోవచ్చు, ఆడపడుచులం కదా, సో వెళ్ళాలన్నమాట ఖచ్చితంగా. నేనైతే కొంచెం లేట్గానే వెళ్ళాను, మా అక్క అయితే ఎర్లీ మార్నింగే వచ్చేసిందంట. ఇంకా ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. అండ్ ఆల్మోస్ట్ కర్రీస్ అన్నీ చేయడం కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇంకా అవి ఎక్కడ ఉందని చెప్పంటే ఇదిగోండి ఎక్కడైతే సాంబార్ చేస్తుందంట. ముందుగా వీడియోని అవతో స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా అవ్వ దగ్గరికి అయితే వచ్చాను.
ఏం సాంబార్ చేస్తున్నా? నేను సాంబార్ కాడ కూర్చొని పెట్టినట్టున్నారా? మామిడికాయ ముక్కలు కొన్నాటివా మన తోటలోటివే? ఆహా. కుర్చీయా? కుర్చీ అంట. కుర్చీ కుర్చీ అది కాడ తిన్నానుకా. పప్పు గ్యాస్ మీద వేసేసినారా? ఆహా.
పప్పు గ్యాస్ మీద వేసి
తిరగపోతా గ్యాస్ మీద ఇది ఏడబెట్టేశారా దబర్లో?
ఏడే పెట్టేసిన తర్వాత తిరుపతి పెట్టేసి నేను ఇప్పుడే వచ్చిన.
ఆహా. ఎప్పుడు వచ్చినావా నువ్వా? స్కూల్లో అన్నమా?
అన్నం గుడ్లు పెట్టుకున్నాను, కుర్మా చేశాడు పెట్టుకున్నాను, బిర్యానీ చేశాడు పెట్టుకున్నా,
ఆహా. ఈరోజు కుర్మా? ఆహా. కుర్మా బిర్యానీ.
గుడ్లు.
ఆహా. బిర్యానీలో కాంబినేషన్ కుర్మా. ఆహా. నంచుకొని కూడా వేస్తారా బిర్యానీలోకా?
అదే గుడ్లు వేసి దాంట్లో వేసేసేది
ఆహా. కుర్మాలో వేసేస్తుంది గుడ్లు. ఆహా.
పెట్టేసి. అమ్మోళ్ళకి కూడా పోయే పని అయితే వారం వారం పోయే పని అయితే రోజు తెచ్చి పెట్టా.
బిర్యానీ పంపిస్తావు కదా కోడళ్ళకి.
కోడలికి ఇచ్చి పంపుతా చెప్పిందని.
అదేలే మనవరాళ్ళకి. తాలింపు ఈ ఊర్లో ఒలిచిపెట్టానారా? గోరుచిక్కుళ్ళు ఒలిచున్నారు తాలింపుకి. ఓకే.
అంటే వాళ్ళు తింటుండే పిల్లకాయలు కదా, ఆడా ఎడా ఆడా ఎడా బిక్కి అయిపోయినాయి.
అవునవునులే. ఆడ మూడిళ్ళల్లో తింటున్నా పిల్లకాయల. ఏం పొయ్యి బాగీలే మా అమ్మ. నీ పొయ్యి, నీ పొయ్యి అంత కుదున్నా కూడా పిల్ల ఉంటుందా నీ పొయ్యా?
పొయ్యి ఏంటంటే కాదమ్మా, రౌండ్ పొయ్యి వేసుకుంటే రౌండ్ పొయ్యా నీకు రెండు కట్టెలు పెట్టినా కింద ఒక గొంతు ఉంటుంది కాబట్టి వాత ఇది కోసిపోయ్యా. ఇప్పుడు వచ్చేదానికి చాట్ నిండా ఉండదు పొయ్యిలో కుట్టు అటంతా లోడ్ ఇచ్చేసా.
యాందా అంతే.
లోడే నేనా ఒకటి గంట
ఎప్పుడు స్టార్ట్ చేసినారు కా బండ పోయడమా?
బండ మేము 6:10కే స్టార్టింగ్ చేసి టెంకాయ కొట్టేసినాము. మళ్ళా వచ్చి వీళ్ళు
చేసిండు.
సెండింగ్ వాళ్ళు వచ్చి 8:30 స్టార్ట్ చేసినారు.
ఎంత పడుతుందా వేయడానికా?
పడుతుందమ్మా,
ఒక పక్క అయిపోయిందా, ఒక కాలు ఒక ట్రప్ వెళ్ళిపోయింది.
3 టెప్పలు పోయాలా అమ్మా?
రెండేమా బెడ్రూమ్ రెండింటికి అటు వెళ్ళిపోతుంది. బెడ్రూమ్
3 టెప్పలు పోస్తాడమ్మా పైన.
వంట రూమ్కి బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది కిందకి రెండు పిల్లర్స్ సందన. ఈ మళ్ళీ ఈ రెండు పిల్లర్స్ సందన ఒకసారి పోతుంది.
మళ్ళీ ఈ పోసి కదా భీములు పోసేసినారు.
భీములు పోసేసినారు, అయిపోయినాయి.
అదే
అవి అయిపోయి బండ పోస్తున్నారు.
బండ పోసినా కానీ ఇప్పుడు ఇది కదా చదరమా, ఇటు ఒక బిట్టు ఇటు ఒక బిట్టు ఇటు ఒక బిట్టు 3 బిట్లు లాగుతాడు.
అది కాదు చెప్పింది, మిషన్ కూడా అంట అద్దె కొట్టేదంట, దాన్ని అద్దుతాడు. మిషన్ కొట్టేది కొట్టే అమ్మన్నారు వాళ్ళు.
మనం అప్పుడు పొయ్యితో కొడుతున్నాను,
అక్క మా ఆయన అంటున్నాడా, ఏంది చక్క చక్క లేపేసినారు, బాగా నీళ్ళు అయి పెట్టినారా లేదా అంటున్నాడు మా ఆయన.
ఎవరా
నీళ్ళు అయి బాగా పెట్టినారా లేదా, చక్క చక్క లేపేసినారు ఏంది?
నీళ్ళు పట్టినా వాన పడుతుండే,
వాన పడుతుంది
వాన కూడా అన్నమే లేటు.
కాదు. అప్పుడు ఈ కూర్చున్నాడు
అద్దో కొడతా కడతా ఉన్నారు. కుండేవాళ్ళు కుండే అంటున్నారు. ఇద్దరు ఉన్నారు ఆడ కుండేవాళ్ళు.
జీలకర్ర తెల్లగడ్డ దంచాల
దేంట్లో కవా?
సాంబార్ నేను పొడి
సాంబార్లో జీలకర్ర తెరగడతా. సాంబార్ పొడి వేయకుండా జీలకర్ర తెరగడ్డ వేస్తావు. ఆహా.
తెల్లగడ్డ ఈరోజు తించు జీలకర్ర తెల్లగడ్డ వేసేది.
ఆహా.
మేము అక్కడ కూడా అంతే, బళ్ళకి కూడా అంతే.
ఆహా.
నేను పొడిను.
కొంతమంది ధనియాలు కూడా వేస్తారేమో సాంబార్ పొడికి, ధనియాలు అన్నీ వేస్తారేమో కాదు.
ఆ సాంబార్ పొడి, సాంబార్ ధనియాల పొడి ఒక రవ్వ, సాంబార్ పొడి ఒక రవ్వ వేస్తాను నేను.
ఆహా. ఆహా.
అది వేస్తే మా వాళ్ళకి నచ్చదు.
జీలకర్ర తెల్లగడ్డ
జీలకర్ర తెల్లగడ్డ దంచి తీసుకోపోయేటప్పుడు దీన్ని నేను దీంట్లో వేసేస్తాను, పప్పులు వేసేస్తానా.
పప్పులో. ఆడే ఉన్నాయి రోలు కూడా. ఎటు ఏడ దంచుకొస్తారో మరి?
తెల్లగడ్డ ఏదే ఒక గడ్డ వేయాలి,
ఏడ అమ్మి ఏడే కదా రోలు ఉండేదే.
బాగా మెత్తగా దంచాల, మెత్తగా.
మొన్న అడిగిపోయినా బాగా చేసినారమ్మా అన్నదానం అంతా బాగా చేసినారు.
ఆ? పౌర్ణమి రోజా? పౌర్ణమి రోజు నేను ఆడికి వెళ్ళలేదు. ఆడ శివాలయం అంటే శివాలయం దగ్గర కూర్చుంటా.
ఏడు కూర్చుండకూడదు, సాయంకాలం వెళ్ళి ఉండకూడదు. బాగా చేసినారు సత్యనారాయణ రథం చేసి బాగా చేసినారు.
సత్యనారాయణ వ్రతం చేశారంటనా? ఆహా. పౌర్ణమికి బాగా చేస్తుండ మన ఊరు వల్ల.
భోజనాలు
ఆహా.
అందరూ భోజనాలు చేసినారు.
అన్నదానమా?
అందరూ బియ్యం ఎత్తుకొచ్చి
అప్పుడు అన్నదానం అయితే ఎట్లా? ఊరంతా అన్న బియ్యం ఎత్తిపిచ్చా?
ఇప్పుడు అయ్యేవారు కదా తనిగా దానం, ఇక్కడికి తనిగా ఉప్పు పప్పు మిరపకాయ అన్నీ అందరూ ఎత్తుకుపోయినారు.
ఆ, ఆహా. ఆహా, అందరూ ఎత్తుకుపోయారు.
లేని అంటే అంట్లో కొనుక్కొచ్చుకొని వేసేసి
ఓలి. ఆహా.
ఏడే ఉందంట ఆ మూల.
రోలు అదే మీ ఆడే ఉంది, అమ్మోలే ఉంది రోలు కదా.
ఏందే ఇదో ఈడ అది చేసి అందరూ చేసి పచ్చడి నూరి తాలింపు చేసి రసం పెట్టి సాంబార్ చేసి మళ్ళీ తెల్లగడ్డ ఎర్రగడ్డ వేయద్దాను.
ఉమ్. నువ్వు కూడా ఉన్నాడా? ఆ.
తెల్లగడ్డ ఎర్రగడ్డ వేయద్దాను. ప్రశాంత్ వచ్చిందిలే, గమ్ముడుకు పోలే ప్రశాంత్ వచ్చింది.
ఆహా. ఆహా. సెగ తగల్లా పోదావా?
ఏంటంటే గుబ్బ ఏం చేయాలంటే ఆ గుబ్బ ఆడ పెట్టినారు కదా, ఈ గుబ్బ ఇక్కడ పెట్టుకుంటే మధ్యలో పెట్టేసి వాళ్ళు వేసేవాళ్ళు కూడా అంతే మధ్యలో పెట్టారు.
ఆ. ఆ. ఆహా. ఉహు. ఉమ్. బాగుందా మీ రోలు? ఉమ్. నీ పొయ్యి బాగా మండుతుందిలే.
రౌండ్ పొయ్యి అయితే
ఆ, నీది గుంటగా ఉంటది, చిన్నదిగా ఉన్నా.
మేము గచ్చు బాలు కొట్టి కదా గుంత చేసి గుంతలో దిగేసేసిన, గచ్చు బాలు కొట్టి గుంత చేసి గుంతలో వేసేసిన.
గచ్చు పగలు కొట్టా. ఆహా. ఉహు.
ఇంకో పొయ్యి కూడా ఇంత ఎత్తున చేసి ఇచ్చిండాడు.
ఉమ్.
దానికి ఇంత లోతులు ఆడాల, ఇంత లోతులు లోడితేనే అది దిగేసేసేదాన్ని.
ఉహు. ఉహు.
వంట బాగా దాల్తుంది.
దాంట్లో ఏం లేవా? ఎత్తుకున్నావా?
అదే పాడేసేదే పని.
ఏమన్నా బంగారు అయి పెట్టినా? నేను ఏడే ఉన్నా.
అంత పెద్ద వేయకుండా రెండేసి రెండేసి వేసేద్దాం.
పని చేయని వచ్చావా? మాకు హెల్పింగ్
వీడియోలు తీయనొచ్చా నేను.
రెండేసేద్దాం వదినా, రెండేసా ఒకటా?
వీడియో మ్యాన్ నువ్వు, కెమెరా మ్యానా? ఒక్కొక్కటే ఒక్కొక్కటే
ఒకటి పెద్దది పెట్టేద్దామా? చాలు.
వడా వడా మన వాళ్ళు చేతిలోనే వేసేస్తారు కదా, ఏం కవర్ పెట్టుకున్నారా?
పెద్ద చేసేస్తుందిలేమ్మా, మరిగింది చేయాలి కదా.
ఈరోజు మరింది కదా.
ఆడా నేను
పెద్ద చేయవాకు, నీ చేతి పెద్దది కదా బాగా.
మనంత చేతి వేస్తాం కా. ఆహా. ఇంకా కాగాలేమో. నువ్వేం వంట చేస్తున్నా?
క్యాబేజీ పచ్చడి
క్యాబేజీ పచ్చడి చేస్తున్నా. ఆహా. ఏంది ఒక్కరవే క్యాబేజా?
ఉందమ్మా, నూనె తీసుకెళ్దామని.
ఒకరు పచ్చడి, ఒకరు వడ, ఒకరు కటింగు.
ఒకరు పాయసం, ఒక కూర తరగడం, ఒకరు సాంబార్ చేయడం.
నువ్వు పాయసమా? పాయసం కూడా.
పాయసం కూడా, రసము పాయసం.
పాయసం రెడీ అయిపోయింది. ఇగో టిఫిన్లో మూత చూసి చూడు. రసం పాయసం
చిక్కుడుకాయ తాలింపు ఉందమ్మా.
రసం అయిపోయింది. చిక్కుడుకాయలు ఆడా ఉన్నాయా? పాయసము రసం అయిపోన్నాయి అనమాట. ఇదేమిటో చూద్దాము. యా, ఇవి కూడా రసమే. అంటే ఆ కొద్దిగా సరిపోవు కదా, సో అందుకని అనమాట.
అదే
అమ్మా
మాయ్ మనం టైలరింగ్ నువ్వు కట్ చేసేటప్పుడు అంటే తాలింపు ఎత్తుకొచ్చి నవ్వులిండ మనమా,
దాన్ని చూసిన
అది చూసి నవ్వుకునిందంట. వీడియో చూసి అక్క చూసి నవ్వుకునిందంట.
మా తోడుకోడలు ఈమె మా చెల్లెలు, అదే తోడుకోడలు చెల్లెలు అని చెప్పిన నేను చూపించిన వాళ్ళకి ఈ వీడియో చూడండి మీరు కూడా అప్పుడప్పుడు వస్తుంది.
నవరాత్రులప్పుడు అడిగి పోయినా గూడూరుకే
చెప్తుంది చేస్తుంది, మేము మేకలు తినేట్టు వదిలేస్తాము, మేకలు కూడా ఎంత స్పీడ్ గా తినవు అంటుంది.
కటింగ్ చేస్తుంది తెచ్చింది.
చూడు
నువ్వు మాత్రం స్పీడ్ గానే తింటున్నావు.
ఎవరిదమ్మా మీదే? అవ్వ ఇచ్చి పంపించింది పో ఇంట్లోకి.
అమ్మా
వడల పప్పు అన్నీ ఇప్పుడు నైట్ నానబెట్టేసాడా వడపప్పు?
లేదు, తెల్లారుజామున రాత్రి ఎందుకు
తెల్లవారుజామున 2-3
ఆహా.
ఎంతసేపు? 2 గంటలకు నానిపోద్ది.
లేసుంటది అమ్మి.
ఎంతసేపు?
3-4 గంటల మినపప్పు నాన్న నూనె లాగేస్తుంది, చప్పగా అయిపోతుంది
ఎక్కువ నాన్న కూడా నూనె పీలుస్తుంది కదా.
పులిస్తే వచ్చేస్తుంది.
అదొక రకంగా. 4 గంటలు మాయకి ఎప్పుడైనా మినపప్పు నానటం 4 గంటలు, 4 గంటలు.
2 గంటలే. 4 లేదా 3 చాలు.
ఒక్కసేపు ఆగితే
బాండలు పెట్టావు,
ఇదేందుక తెల్ల గోంగూర పచ్చడి.
లేట్ అయిందండి మా ఇమ్మె.
లేట్ అయిందంట.
అబ్బా ఎంత టేస్ట్గా ఉందో తిను,
మై
అబ్బా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అయిందో నేను తినైతే ఇది తెల్ల గోంగూర
బాండలు
ఎంత బాగుంటుందో తిను.
పచ్చడి.
ఇందాక వడ్డించాను మేము.
భలే సంగట్లో కూడా భలే ఉంటుంది ఇది.
కూరలో ఎర్రగడ్డ వేసి ఎన్ని రోజులైందో ఎర్రగడ్డ ఎర్రగడ్డ
చేయకపోతే కూలోళ్ళు
అవ్వ తిట్టుకుంటా ఉంది,
ఎర్రగడ్డ కూడా.
ఏం కూరలు ఏం కూరలు. ఈ 10 రోజులు నన్ను అడగగాక ఏం కూరలు అయినా తినేసాయి అని చెప్పి.
ఇదేనికా చట్నీకా?
తాగేదా
అదిగోమ్మ దాంట్లో డ్రమ్ములో.
చట్నీకా? ఏ
పచ్చడి
కూడా ఇసిరి
పచ్చడి, క్యాబేజ్ పచ్చడి,
క్యాబేజీ పచ్చడి
కాదు, చిక్కుడు తాలింపు సరిపోవా?
తాలింపులే పొడి కాబట్లే
పప్పుల పొడి,
కొంచెం కొబ్బరి.
పప్పుల పొడి కదా.
ఎండు కొబ్బరి కలిసి వస్తుంది.
నేను శనగలు కొబ్బరి కూడా వేస్తానమ్మా.
ఒట్టు పప్పులు అయితే కాస్ట్ పడతా.
ఉట్టి పప్పులు ఏంకా చూడు, పెట్టేస్తుందా?
మా అమ్మ ఇస్తుందిలే జ్యోతి కంటే
ఇచ్చేస్తా.
మేము వడమే
వడ నేనే పోనీ చేయమంటా?
నిన్ను తినమని
అయితే అయితే నువ్వేంది ఇద్దో వడ అంటే అయితే
సైజు అని చెప్తున్నా నేను.
పెద్ద సైజు చాలు. ఇది పెట్టిస్తామా?
జ్యోతి
సరే,
ఇగో ఇవి కూడా పచ్చిమిరపకాయలు
పెద్ద సైజు మాయ్.
పోయినా నువ్వు రుద్దిన చాలేరా, అవి అది కూడా చేస్తుంది.
ఉండాలే, ఒక్కొక్కటే కదా. చేసుకో
తలకాయ నొప్పి.
ఇడ్లీ పొద్దున్నే చట్నీ ఇడ్లీ చేసుకుంటున్నారా అందరా?
ఇడ్లీ, చట్నీ, దోశ, అన్నము, ఇదల్లా గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి కూడా నేను ఏదో ఎత్తుకున్నా.
కారం కూడా, కారం కూడా మాయ్ పొడన్నము కారం ఒకటి కాదు.
వీడియో అయితే ఇంకా ఉందన్నమాట, ఇంకా నెక్స్ట్ డే పెడతాను, లెంత్ ఎక్కువైపోతుంది కదా. సో అందుకని ఇంకా మనం ఏం ఖాళీగా లేము, వద్దు వద్దన్నా కూడా ఇంకా ఇడ్లీ అయితే ఇచ్చారు, ఇడ్లీ అయితే తింటా ఉన్నాను. ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. ఇక్కడ ఒక్క రోజు వచ్చి ఉన్నా సరే ఎన్ని వీడియోలు ఉంటాయో, ఓపిక ఉండాలే కానీ ఎన్నైనా తీసుకుంటానే ఉండొచ్చు. అండ్ అవతరపున వీడియోలు కూడా పెడితే చాలా ఎక్కువ మంది చూస్తూ ఉంటారు కదా, చాలా మంది నచ్చుతాయి.